ఎంత థిక్ ఉందో తెలుసా వర్క్, పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇలా ఇచ్చేసారు. కుర్తీ మీద కూడా అక్కడక్కడ వర్క్ క్యారీ చేశారండి. ఆర్గాన్జా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్తో ఇలా వచ్చింది. ఇలా వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా ప్రింట్, ఇదంతా కలీస్ వచ్చాయండి. మంచి లాంగ్ అనార్కలి గౌన్, ఇలా కింద ఆర్గాన్జా మెటీరియల్తో ఇలా వర్క్ తీసుకున్నారు, కట్ వర్క్. అది చాలా యూనిక్గా బాగా ట్రెండింగ్ కలర్ కదండి. మంచి కాటన్ మెటీరియల్తో వస్తుంది. డ్రెస్ మీద మొత్తం హకోబా వర్క్ ఇచ్చారు, లోపల లైనింగ్ వచ్చిందండి. మంచి కలంకారీలో ట్రెండింగ్ ప్రింట్, జైపూరి ప్రింట్స్ యాక్చువల్గా ఇలా ప్రింట్స్ కట్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్ మనకి ఇలాగ వచ్చేస్తుందండి. డిటాచబుల్ ష్రగ్ ఇచ్చారండి వైట్ కలర్ తోటి. చాలా సాఫ్ట్ మెటీరియల్, ప్లజెంట్గా ఉంది డ్రెస్ అయితే. రయాన్ మెటీరియల్లో పార్టీ వేర్ డ్రెస్ అండి. ఇలా కిందంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. అండ్ సింపుల్ నెక్ ప్యాటర్న్ తీసుకున్నారు. 3/4 స్లీవ్స్, ఇదంతా కూడా హెవీగా మంచి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేత్తో వర్క్ ఇచ్చారు. దుపట్టా ఏంటంటే ఇలా నెట్టెడ్ మీద మొత్తం చికెన్ కర్రీ వర్క్ లాగా ఇచ్చారండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Divaas నుంచి చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ dresses ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక డ్రెస్ చూపించానండి, 2800 అలా, చాలా హెవీ మెటీరియల్తో వచ్చింది. అది తప్ప రిమైనింగ్ అన్నీ చాలా తక్కువ రేటు ఉంటాయి. 700 నుంచి కార్డ్ సెట్స్ చూపించాను. అండ్ చివర్లో మీకు బ్రాండెడ్వి చూపించా, 5500 అట్లుండేది కూడా 850 రూపీస్ అలా ఇచ్చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ వన్స్ అండి. అండ్ వీడియోలో ఏంటంటే మీకు ఆర్గాన్జాస్ ఉన్నాయి, ప్యూర్ కాటన్స్ ఉన్నాయి, మల్ కాటన్స్ ఉన్నాయి, అండ్ రోమన్ సిల్క్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే టిష్యూ, ఇలా అన్ని వెరైటీస్ని కవర్ చేశాను. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. సైజెస్ అన్నీ ఉన్నాయటండి, మీడియం టు XXL ఉంటాయి. అండ్ బ్రాండెడ్లో కూడా నేను కొన్ని అయితే ఇక్కడ చూపించానండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. తను అత్తాపూర్లో ఉంటారు, అనిత గారు. ఇంట్లో నుంచి, ఇంటి దగ్గర నుంచి సేల్, బట్ షాప్ లాగా మెయింటైన్ చేస్తున్నారు. మీరు ఇక్కడ విజిట్ కూడా చేయొచ్చండి. పర్సనల్గా తనకి వాట్సాప్ చేయండి, తను మీకు అడ్రస్ అది చెప్తారు. దివాస్లో ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. యాక్చువల్గా తక్కువ రేట్లో ఇంకా చాలా ఉన్నాయి, 700 ఆ రేంజ్లో కూడా, కానీ నాకైతే ఇది చూపించాలనిపించింది. చాలా యూనిక్గా బాగా ట్రెండింగ్ కలర్ కదండి. మంచి కాటన్ మెటీరియల్తో వస్తుంది. డ్రెస్ మీద మొత్తం హకోబా వర్క్ ఇచ్చారు, లోపల లైనింగ్ వచ్చిందండి. ఇది హకోబా మెటీరియల్ ఇట్లా కలీస్ తీసుకున్నారు. కింద మీరు చూసుకుంటే పెద్ద ఫ్లేర్ అనార్కలి స్టైల్లో ఇలా బార్డర్ కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం క్యారీ చేశారు. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ఇకపోతే వైనెక్స్ చాలా ఫ్యాషనబుల్గా ఇప్పుడు అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి గెస్ట్గా వేసుకోవడానికి కానీ చాలా కంఫర్ట్, శ్రావణ మాసం ఆ ఫ్రైడేస్ అలా ఆఫీస్కి వేసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా డిజైనర్ టాజిల్స్ ఇచ్చారు. సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇక్కడ కట్టుకుంటే మనకి పర్ఫెక్ట్ అనార్కలి లుక్ అనేది వచ్చేస్తుందండి. అండ్ దీనికి ఇలా 3/4 స్లీవ్స్, స్లీవ్స్కి కూడా ఇలా మంచి లేస్ వర్క్ అనేది అటాచ్ చేశారండి. అండ్ దీనికి వచ్చిన దుప్పట్టా ఆసమ్ ఉంది, పెద్ద దుప్పట్టా ఇచ్చారండి. ఇలా మీకు ఇది వచ్చేసి కంప్లీట్గా చికెన్ కారీ వచ్చిన దుప్పట్టా అండి. మీరు క్లోజర్గా చూస్తే వర్క్ అనేది ఇలా చూడొచ్చు, కట్ వర్క్ ఇచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇక్కడ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మనం వేరే dresses కి వాడుకోవడానికి కూడా చక్కగా ఉంటుంది.
హాయ్ అనిత గారు.
హాయ్ అండి.
సో ఎంత ఉందండి ఈ ప్రైస్? ఇది
2850.
2850. అత్తాపూర్లో ఉంటారు హౌస్. ఇక్కడ ఇంటికి విజిట్ చేయొచ్చా?
నాకు ఒక
సో పర్సనల్గా మెసేజ్ చేస్తే చెప్తారు. ఓకే, ఇది సైజెస్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటుంది?
ఆల్ సైజెస్ అవైలబుల్ అండి.
ఆల్ సైజెస్ ఉన్నాయి. ప్రైస్ అండి 2850.
2850.
Completely worthful material. And దీనికి వచ్చేసి లైనింగ్ మనకి కాటన్లో ఇచ్చారు, మంచి కాటన్లో తీసుకున్నారండి. 2850. ఇది ఒకటే కొంచెం కాస్ట్లీ ఐటమ్. నెక్స్ట్ డిజైన్స్ కూడా చూద్దాము. బాటమ్ కూడా ఇచ్చారండి. ఇలా మంచి మల్ కాటన్ మెటీరియల్తో బాటమ్కి కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో ఇది కొంచెం మనకి రోమన్ సిల్క్ మెటీరియల్లో మెత్తగా వచ్చింది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ ఇలా హాఫ్ ఫేస్ ఈ డిజైన్ తీసుకున్నారు. 3/4 స్లీవ్స్ ఇలా మనకి ఈ డిజైన్ కూడా బాగుంది. దీనికి వచ్చేసి బాటమ్ కూడా ఇచ్చారు. 700 అండి.
అవునండి, విత్ ఇన్నర్ లైనింగ్ కూడా అవైలబుల్.
షిప్పింగ్ బాటమ్కి కూడా లైనింగ్ ఉంది. జస్ట్ 700లో ఒక కార్డ్ సెట్ డిజైనర్ లుక్తో ఉంది. షిప్పింగ్ అడిషనల్ అండి. ఇలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇదండి
అది కూడా కార్డ్ సెట్ అండి.
కార్డ్ సెట్లో కాటన్ మనకి మంచి కలంకారీలో ట్రెండింగ్ ప్రింట్, జైపూరి ప్రింట్స్. యాక్చువల్గా ఇలా ప్రింట్స్ కట్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్ మనకి ఇలాగ వచ్చేస్తుందండి. సెల్ఫ్ మెటీరియల్తో బాటమ్ తీసుకున్నారు. బాటమ్ ఏంటంటే మనకి ఇలా ప్లాజో లాగా ఇచ్చారు. Same material, different print. ఇది 850నా?
850.
ఓకే, కంప్లీట్లీ ఆఫీస్ వేర్ బాగుంది ఇది. అండ్ అలా కాంతా వర్క్తో ఇది 550ఏనా?
ఖాతా వర్క్. అవునండి.
2 పీస్.
2 పీస్.
సో దగ్గర నుంచి చూస్తే ఇదంతా మీకు thread embroidery, sorry thread work అండి, వీవింగ్లో వస్తుంది. దూరం నుంచి చూస్తే ప్రింట్ లాగా ఉంటుంది. దీనికి కూడా అంతే ఎల్బో స్లీవ్స్కి ఇలా వర్క్ ఇచ్చారండి. ఓన్లీ 550 రూపీస్లో ఉంది. ఇది కూడా ప్లాజో వచ్చింది మీకు బాటమ్ కూడా అండి. చాలా చాలా రీజనబుల్ ఉన్నాయి కదా. ఫస్ట్లో ఆ డ్రెస్ చూసి కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనుకున్నారా? చూడండి ఎంత బాగుందో. కలర్స్ ఏమైనా దొరుకుతాయి దీంట్లో?
దీంట్లో ప్రస్తుతానికి ఇది ఒకటి అవైలబుల్ ఉంది, దొరుకుతుంది.
ఓకే, వీడియో కాల్ ఇస్తారా అండి?
వీడియో కాల్ ఇస్తాను.
ఓకే, మల్ కాటన్లో ప్యూర్ మల్స్ ఇవి. ఎంత మెత్తగా ఉందో తెలుసా అండి, పట్టు మెటీరియల్ లాగా మెత్తగా ఉంది. ఇలా చైనీస్ కాలర్ వస్తుంది. ఇదంతా కూడా బటన్స్ ఇచ్చారు. ఇదంతా కూడా అక్కడక్కడ వర్క్ కూడా క్యారీ చేశారు. ఈ పోల్కా డిజైన్స్ చాలా stylish and ever trending designs మళ్ళీ ఇప్పుడు మనకి ట్రెండ్లోకి వచ్చాయి. దుపట్టా కూడా ఇలా మనకి పోల్కా డిజైన్స్ చిన్న చిన్నగా వచ్చాయి. ఇది కూడా మెత్తగా ఉంది. క్రీమీ వైట్ కలర్ బాటమ్ ఇలా వచ్చింది. ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్లే. 1400లో ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్పాలి. మీడియం టు XXL sizes ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. కాటన్స్లోనే ఇది ప్యూర్ మల్ కాటన్లోనే ఇంకొక వెరైటీ అండి.
ప్యూర్ మల్.
ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటాయి, జర్నీస్కి దానికి. ఈ ప్రింట్ చాలా క్లాసీగా ఉంది. ఇలా వీనెక్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ క్యారీ చేశారండి. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఈ కలర్ ఇంకా ట్రెండింగ్ కలర్ కదా, కలరే చాలా సోబర్గా ఉంటుందండి. బాటమ్కి మనకి ఇక్కడ చిన్న లేస్ వర్క్ అనేది అటాచ్ చేశారు. 1250 రూపీస్లో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ హైదరాబాద్ అత్తాపూర్ ఏరియాకి దగ్గరలో ఉండే వాళ్ళైతే విజిట్ కూడా చేయండి. So another beautiful trending dress అండి. ఇదేంటంటే మంచి లావెండర్ లైలాక్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్. మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో వచ్చింది. ఇది మెటీరియల్ ఏంటండి?
కాటన్ పైన మొత్తం thread work and organza dupatta,
కాటన్లోనే dupatta organza cut work ఇచ్చారు నాలుగు వైపులా. అండ్ ఇలా వస్తుందండి. బాటమ్ ఇది వచ్చేసింది. బాటమ్ కూడా మనకి మంచి మల్ కాటన్ మెటీరియల్తో తీసుకున్నారు. బాటమ్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారండి. 1650 రూపీస్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. కలర్ కూడా మంచి ట్రెండింగ్ కలర్. ఇది షిప్పింగ్ అడిషనల్. ఇవే కాకుండా తన దగ్గర బ్రాండెడ్ dresses కూడా ఉన్నాయి. అవి కూడా మంచి డిస్కౌంటెడ్ ప్రైస్లో ఉంటాయట. అవి లాస్ట్లో చూపిస్తా. నెక్స్ట్ ఇంకో అవుట్ఫిట్ చూద్దామండి. And
Roman silk,
Roman silk కుర్తీకి మనకి ఆర్గాన్జా దుపట్టా సెట్ చేశారు.
pure Roman silk.
సో ఈ మధ్య ఇలాంటి నెక్ ప్యాటర్న్స్ మనకు వస్తున్నాయండి. ఒకప్పుడు ఇలా వచ్చేటివి కదా, అలా కాకుండా ఇప్పుడు ఇలా నెక్ వరకే హైలైట్ చేస్తూ బ్రాడ్గా వర్క్ రోమన్ సిల్క్ మీద తీసుకున్నారు. అక్కడక్కడ వర్క్ కూడా ఇచ్చారండి. ఇలా దుపట్టా కూడా బాగుంది. బాటమ్ ఇచ్చారు. 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అడిషనల్లో వస్తుంది. ప్యూర్ రోమన్ సిల్క్ మెటీరియల్లో వైన్ కలర్. అండ్ దుపట్టా మీకు ఒకవైపున అలా ఇచ్చారు. ఇది పెద్దగానే వచ్చిందండి దుపట్టా, మంచి పెద్ద దుపట్టాసే వచ్చాయి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దామండి. సో మంచి రాణి పింక్ షేడ్లో సేమ్ రోమన్ సిల్క్ మెటీరియల్లో వచ్చింది. ఇలా వీ నెక్ డీప్గా ఎంత థిక్ ఉందో తెలుసా వర్క్, పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇలా ఇచ్చేసారు. కుర్తీ మీద కూడా అక్కడక్కడ వర్క్ క్యారీ చేశారండి. ఆర్గాన్జా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్తో ఇలా వచ్చింది. 3/4 స్లీవ్స్ ఇచ్చారు. బాటమ్ కూడా ఇచ్చారండి. ఇది మీకు 1500 రేంజ్లో ఉంది. ఇక్కడ వచ్చిన వర్క్ మాత్రం మంచి థిక్గా ఇచ్చారు. వేసుకుంటే క్లాసీగా ఉంటుంది. శ్రావణ మాసం పూజలకి అలా శారీ క్యారీ చేయలేమనుకుంటే ఇలాంటివి కూడా బాగుంటాయి. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి.
ఇది సింగిల్ గౌన్,
లాంగ్ ఫ్రాకా మల్ కాటన్లో లాంగ్ గౌన్, చాలా లైట్ వెయిట్ మెటీరియల్ అండ్ షేడెడ్లో వచ్చింది మెటీరియల్.
ప్యూర్ మల్.
మీకు ఇక్కడ థిక్ ఎల్లో నుంచి 0 కలర్ వరకు వచ్చిందనమాట. కలర్ ఎల్లోలోనే ఇది వచ్చేసి మీకు డిటాచబుల్ ష్రగ్ ఇచ్చారండి వైట్ కలర్ తోటి. చాలా సాఫ్ట్ మెటీరియల్, ప్లెజెంట్గా ఉంది డ్రెస్ అయితే. 1550 పడింది. బట్ ఆ మెటీరియల్ చూడండి, ఇది ప్యూర్ మల్ కాటన్లో వచ్చిందండి. ఇలా కట్ వర్క్ చేసిన ష్రగ్ ఇచ్చారు. ఇవి మనం శారీస్కి లేదంటే వేరే dresses, టీ షర్ట్స్ మీద కూడా స్టైల్ చేయడానికి బాగా యూజ్ చేయొచ్చు. అండ్ ఈ ష్రగ్కి ఏంటంటే బ్యాక్ కూడా మీకు చాలా హెవీగా వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్, స్లీవ్స్కి కూడా వర్క్ నాకైతే భలే నచ్చిందండి. ఎల్లో కలర్ నప్పుతుందంటే నేను ఖచ్చితంగా తీసుకునేదాన్ని, అంత బాగుంది. మెటీరియల్ కూడా so soft, medium to XXL sizes ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా షేడెడ్లో వచ్చింది ఈ డిజైన్. నెక్స్ట్ ఇంకా బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
Rayon material, premium రయాన్లో ఇలా వర్క్ ఇచ్చారు.
Premium
ఇదంతా కూడా ప్రింట్, ఇదంతా కలీస్ వచ్చాయండి. మంచి లాంగ్ అనార్కలి గౌన్, ఇలా కింద ఆర్గాన్జా మెటీరియల్తో ఇలా వర్క్ తీసుకున్నారు, కట్ వర్క్ అది. దుపట్టా కూడా మనకి ఇలా కొంచెం georgette style heavy work dupatta వచ్చిందండి. మంచి పార్టీ లుక్ వస్తుంది. బాటమ్ కూడా ఉంది దీనికి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400. సూపర్ అండి. జస్ట్ 1400లో ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ అనమాట. బాటమ్ కూడా ఇచ్చారు దీనికి. బాటమ్కి కూడా ఇలా మంచిగా వర్క్ ఉంది. మంచి పార్టీ. ఇదేంటంటే చాలా కాస్ట్లీ డ్రెస్ రిప్లికా, బట్ బాగుంది, క్వాలిటీ బాగుంది, మెటీరియల్ వర్క్ కూడా హెవీగా ఇచ్చారు. అఫోర్డబుల్గా దొరుకుతుంది. నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి, హైదరాబాద్లో లేని వాళ్ళు కూడా. అండ్ ఇవి కూడా అంతే అండి, ప్రీమియం మెటీరియల్స్లోనే వచ్చాయి, ప్యూర్ కాటన్స్లో ఉన్నాయి, జైపూరి ప్రింట్స్. సో ఇవైతే మీకు మంచి బ్రాండెడ్ షోరూమ్స్లో చాలా కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. ఇలా సింపుల్ ఇలా మనకి యాప్లిక్ వర్క్ ఇచ్చారు వేరే మెటీరియల్తో. ఈ ప్రింట్ కూడా చాలా క్లాసీగా ఉంది. దుపట్టా ఇలా వచ్చింది, సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా పెద్ద దుపట్టా ఇచ్చారు. బాటమ్ కూడా ప్రింటెడ్లో వచ్చింది. ప్రైస్ రేంజ్ ఓన్లీ 1350 రూపీస్లో, జస్ట్ 1350. నైస్ వన్ అండి, చాలా బాగుంది. అండ్ అలాంటి ప్రింటే ఇంకొకటి కాటన్లోనే మనకి ఇలా, ఇది కూడా ఫ్లేరీగా అనార్కలి ఫ్రాక్ స్టైల్ వచ్చింది. ప్రింట్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది కదా. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలాగా సింపుల్ మనకి లేస్ డీటెయిలింగ్ వచ్చిందండి. వై నెక్, ఇది అంగరకా ప్యాటర్న్. ఇంకా ఇలా ఇక్కడ నాట్ చేసేసుకుంటే సైజ్తో పర్ఫెక్ట్ ఉంటుంది. ఇది అంగరకా ప్యాటర్న్ ఒకటి ఉంచుకోవాలండి, చాలా బాగుంటాయి, అన్ని సీజన్స్లో వాడుకోవచ్చు. మెటీరియల్ కూడా కాటన్ కదా, చాలా బ్యూటిఫుల్ లెహరియా దుపట్టా ఇచ్చారు కాటన్లోనే. బాటమ్ మనకి వైట్లో ఇలా తీసుకున్నారు. ప్రైస్ రేంజ్ 1750. మనకి ప్యూర్ కాటన్ ఫ్రాక్ వచ్చింది 3 పీస్ సూట్స్లో.
Pakistani sleeves,
Pakistani sleeves కూడా కొంచెం బ్రాడ్గా బెల్ లాగా ఇచ్చారు. అలాంటి కాటన్స్లోనే, మల్ కాటన్స్లోనే ఇది కూడా 1750 రేంజ్లో పెయింటెడ్ స్టైల్ వచ్చింది. ఈ డిజైన్ ముందు కూడా ఫేమస్సే, ఈసారి ఏంటంటే బ్రష్ పెయింట్ లాగా చేశారు. ఇదంతా వర్క్ తీసుకున్నారు. ఇక్కడ ఇలా కుచ్చులాగా ఇచ్చారండి, టాజిల్స్ ఇలా వచ్చేసాయి. ప్రింట్ వచ్చేసి ఇట్లా లీఫీ డిజైన్ తీసుకున్నారు పెద్దగా, కింద కూడా లేస్ డీటెయిలింగ్ ఇచ్చారండి. దుపట్టా ఇలా వస్తుంది. అండ్ బాటమ్ ఈ విధంగా వచ్చేసిందండి. 1750 shipping additional. Next variety చూపిస్తాను. ఇదేంటండి అసలు ఈ ప్రింట్ ఏమంటారు? జైపూరి.
Jaipuri prints,
okay, ఇది నెక్ ప్యాటర్న్ బాగుందండి, డిఫరెంట్గా అంతా లేస్ డీటెయిలింగ్తోనే హైలైట్ చేశారు. ఇదంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. కలర్ బ్రైట్ కలర్ అండి. ఫ్రాక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. I think ఇది కూడా one of the premium dress replica లాగా చేయించినట్టున్నారు. 1550 రేంజ్లో. దుపట్టా ఇలా వస్తుంది, బ్రైట్ బ్లూ మంచిగా ఉంది. అండ్ దీనికి వచ్చేసిన ఇది చాలా కంఫర్ట్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. 1550 షిప్పింగ్ అడిషనల్ అండి. యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
సో ఇది కూడా బాగుంది ప్రీమియం లుక్ తోటి. ఇదేంటంటే మనకి రేయాన్ మెటీరియల్ ఇలా వస్తుందండి. ఇదంతా కూడా నెక్ డీటెయిలింగ్ ఇలా ఇచ్చారు. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఆర్గాన్జా అండ్ హెవీ వర్క్తో. ఫ్రంట్ వైపునంతా కూడా మనకి ఇలా ఆర్గాన్జాతో వర్క్ ఇచ్చారు. అంటే తక్కువ రేంజ్లో మీకు మంచి క్లాసీ లుక్ కోసం మీరు ఇవన్నీ కూడా డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చు. దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. 1450 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. అదే మనకి ఇది ప్యూర్ ప్రీమియం వాటిల్లో మెటీరియల్, ఇది రేయాన్ వచ్చింది కదా, అలా కాకుండా ఇంకేదైనా మంచి ప్రీమియం మెటీరియల్స్లో వస్తే ఇది 3,500 4,000 ఉంటుంది కదా ఆ డిజైన్. సో మనకి బడ్జెట్లో వచ్చేస్తుందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. వీటికి కూడా మీకు ఇట్లా ఓవర్లాక్స్ అవన్నీ కూడా చేశారు డ్రెస్సెస్కి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీడియం టు XXL ఉంటుంది.
బాటమ్కి వర్క్ ఉంటుంది.
బాటమ్కి కూడా వర్క్ ఉంటుందా? ఓకే, సో బాటమ్కి కూడా ఇందాక దానికి ఈ విధంగా మంచిగా వర్క్ ఇచ్చారు. ఓకే, ప్యూర్ టిష్యూలో వచ్చింది ఒక డిజైన్. అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా మొత్తం కూడా హ్యాండ్ వర్క్తో ఇచ్చారండి. ఈ నెక్ స్టైల్ బాగుంటుంది. ఇక్కడ లూప్స్ ఇచ్చి ఈ విధంగా మంచి పొట్లీ డిజైన్ తీసుకున్నారు. దుపట్టా ఇదేంటండి,
బనారసి వీవింగ్లో ఉంది.
బనారసి బాగా ఫాలింగ్ ఉంది మెటీరియల్. అండ్ బాటమ్ కూడా మనకి టిష్యూతోనే వచ్చిందండి. ఏదైతే కుర్తీలో ఉందో అదే మెటీరియల్ మనకి బాటమ్కి కూడా తీసుకున్నారు. అండ్ దీని యొక్క ప్రైస్ మీకు 2600లో ఉంది. సో దుపట్టా చూస్తే కూడా మనకు అర్థమవుతుంది కదా ప్రీమియం డ్రెస్ అనేసి. ఇలా నెక్స్ట్ వన్ చూపిస్తాను. కలర్ అయితే చాలా బాగుంది. రోమన్ సిల్క్లో వన్ మోర్ అవుట్ఫిట్ అండి. నియాన్ కలర్ వస్తుంది. ఇలా నీట్గా ఉంది చూడండి వర్క్ అనేది, థ్రెడ్ వర్క్, స్కాలప్ ఇచ్చేసి ఫ్లిప్ కాలర్, కాలర్కి కూడా వెనక వైపున కూడా వర్క్ ఇచ్చారు. కింద దామన్ పాటలో కూడా ఇలా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నారు, కట్ వర్క్ కూడా ఇచ్చారు. Dupatta organza simple scallop with simple embroidery on dupatta వచ్చిందండి. బాటమ్ సెల్ఫ్ కలర్లోనే తీసుకున్నారు. యంగ్స్టర్స్కి భలే ఉంటుంది ఇలాంటి కలరు. 1850 రూపీస్లో వస్తుందండి. మంచి మెటీరియల్తో వచ్చింది. రోమన్ సిల్క్ అయినా మంచి క్వాలిటీ మెటీరియల్. దుపట్టా కూడా పెద్ద దుపట్టా వచ్చిందండి ఆర్గాన్జాలో. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి కాటన్లో వచ్చేసింది. యోక్ పార్ట్లో మీకు మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా స్టైలిష్గా ఇచ్చారు. కిందంతా మంచి ప్రింట్స్ వచ్చాయండి. దుపట్టా ఇలా వచ్చేసింది. బాటమ్ కాటన్లో ఇచ్చారు, ప్యూర్ కాటన్లో. ప్రైస్ మనకి 1400లో. చాలా సాఫ్ట్ ఉంది. ఇది కూడా చాలా కాస్ట్లీ డ్రెస్ యొక్క రిప్లికా, బట్ మంచి కాటన్ మెటీరియల్ ఉంది. నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. Next one more beautiful design చూద్దాము. కలర్ ఎవరికైనా నప్పే కలరే. ఇదేంటంటే రయాన్ మెటీరియల్లో పార్టీ వేర్ డ్రెస్ అండి. ఇలా కిందంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. ఇది ఏంటంటే వర్క్ ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వైపులా బార్డర్ ఉంది. అండ్ సింపుల్ నెక్ ప్యాటర్న్ తీసుకున్నారు. 3/4 స్లీవ్స్, దుపట్టా ప్రింటెడ్లో వచ్చింది. మంచి గేరా కూడా ఉందండి డ్రెస్కి. బాటమ్ కూడా మనకి ఇదే మెటీరియల్తో ఇచ్చారు. దీనికి కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ మనకు ఓన్లీ 1400 రూపీస్లో వస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
Good rayon, premium rayon,
Premium రేయాన్లో ఇంకొక డ్రెస్, కలర్ చాలా సోబర్గా ఉంది. ఈ డ్రెస్ ఏంటంటే అండి, ఇక్కడ నుంచి ఇట్లా కలిసి ఇక్కడ నుంచి తీసుకున్నారు. నెక్ ప్యాటర్న్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. దుపట్టా ఇలా వచ్చేస్తుంది కాటన్లోనే. అండ్ ఇదైతే రయాన్ మెటీరియల్, దుపట్టా అయితే కాటన్. ఇదంతా కూడా ఆర్గాన్జా కట్ వర్క్తో వర్క్ తీసుకున్నారు. బాటమ్ కూడా మనకి ఇలా ఇచ్చేసారు. 1450 రేంజ్లో ఉందండి. ఓవరాల్ లుక్ బాగుంది డ్రెస్ కూడా. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. యా, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి బ్యూటిఫుల్ బ్లూ కలర్లో వచ్చిందండి.
muslin,
యా, మస్లిన్ మెటీరియల్లో. ఇదేంటంటే ఇక్కడ ఇలా ఎంబ్రాయిడరీ వీనెక్ వచ్చింది, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తో వచ్చిందండి. ఇదేంటంటే మొత్తం embroidery work and bottom. Price range only 1250 రూపీస్లో ఉంది. చాలా బాగుంది colour combination. Yeah, next variety. మీరు అటే ఇవ్వండి, మీరు అటే ఇవ్వండి.
just 7. ఒక్క ఇది కావాలి.
ఓకే, నెక్స్ట్ ఈ dresses బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, మీకు లో బడ్జెట్లో 1700 700లో వచ్చేస్తుందండి ఈ డ్రెస్. మల్ కాటన్ మెటీరియల్, దీనికి లైనింగ్ లేదు, మనం ఏదైనా పెట్టికోట్ వాడుకోవాలి. బాటమ్ ఏంటంటే ఇలా వచ్చిందండి. ఈ మెటీరియల్ కాటన్తోనే తీసుకున్నారు. జస్ట్ 700లో వచ్చేస్తుందండి. 700 కంటే ఎక్కువ మంచి లుక్కే ఉంది. అండ్ నెక్స్ట్ వెరైటీ చూపిస్తా. ఇందులో కూడా medium to XXL size chart related details కావాలంటే మీరు అనిత గారికి వాట్సాప్ చేయండి, డెఫినెట్గా తను మీకు రిప్లై చేస్తారండి. అండ్ ఇది మీకు 1250 రేంజ్లో వస్తుంది. ఇదంతా కూడా హెవీగా మంచి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేత్తో వర్క్ ఇచ్చారు. దుపట్టా ఏంటంటే ఇలా నెట్టెడ్ మీద మొత్తం చికెన్ కర్రీ వర్క్ లాగా ఇచ్చారండి. బాటమ్ కూడా మనకి ఇది బాంబే మెటీరియల్ అంటారు కదా, అలాంటి మెటీరియల్, థిక్గా ఉంది మెటీరియల్ కూడా. ఇలా వచ్చింది సెల్ఫ్ కలర్లో. సో 1250 రేంజ్లో ఉందండి. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో అనిత గారికి వాట్సాప్ చేయండి, తను మీకు పంపిస్తారు. ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉండే డ్రెస్సే.
ప్లాజో
ప్లాజో వచ్చిందా దీనికి? ఓకే, సో వైట్కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్, బాటమ్ అయితే మనకి ప్లాజో తీసుకున్నారట. ఫ్రాకే కదా మోడల్ అయితే.
Frock model.
Dupatta అయితే ఇలా వస్తుందండి. అండ్ ఈ డ్రెస్లో మనకి ఇంకో కలర్ కూడా ఉంది. 1000 రూపీసా? జస్ట్ 1000 రూపీస్లో వస్తుంది. ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్లోనే ఉందండి. మీకు ఏ సైజ్ కావాలో కన్ఫర్మ్ చేశారంటే తను ఆన్లైన్లో అది పంపిస్తారు. అండ్ ఇవే కాకుండా ఇలాంటి dresses కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎలాంటి బడ్జెట్లో ఉంటాయండి?
యాక్చువల్లీ మన
1250 2 పీసెస్.
2 పీసెస్ 890 నుంచి కూడా ఉన్నాయి మన దగ్గర.
దీనికి స్లీవ్స్ కూడా ఉన్నాయి, అటాచ్ చేసుకోవచ్చు. నైరా కట్లో వచ్చిందండి, జస్ట్ 1250 రూపీస్. దీని ప్రైస్ మీకు 3999 అలా ఉంది. లిబాసా? ఓకే, బ్రాండ్స్ ఇవన్నీ. Okay, super.
ఇది కూడా బ్రాండ్ ఇండో ఎరా.
ఓకే, క్లాసీ ఉంది ఇది కూడా. ఎంతండి ఆఫ్టర్ డిస్కౌంట్?
ఇది 1100.
Only 1100. So Liva approved మెటీరియల్తో వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్. మీకు ఇట్లా లో బడ్జెట్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. అందులోనే ఇది ఇంకొక కలరా, మంచి కలర్, బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా సేమ్ ప్రైజా అండి?
Same price.
దీని ఒరిజినల్ ప్రైస్ అయితే 8000 అలా ఉంది. సో విజిట్ కూడా చేసి ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చు.
ట్రై చేసుకోవచ్చు.
ఓకే, ఇదండి
2 piece Jaipur kurti 870.
870 రూపీస్లో Elbow sleeves, simple neck, ఇలా ఆఫీస్ వేర్కి బాగుంటాయి ఇవి. పర్టికులర్లీ ప్లాజో వచ్చింది, ఇలా డిజైన్ కూడా బాగుంది, కలర్ కూడా మంచి ఫాస్ట్గా ఉంటుంది. And one more beautiful kurti అండి, ఎంత బాగుందో. 2 పీస్ బ్రాండెడా? ఏం బ్రాండ్ అండి?
Same Jaipur kurti.
Jaipur kurti. Okay, 900లో వచ్చేస్తుంది. 2999 రేంజ్లో ఉండేది జస్ట్ మనకి 900లో వస్తుంది. 2 పీస్ డ్రెస్ అండి. ప్రింట్ బాగుంది, ప్యూర్ కాటన్. కాటన్లో కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్స్ అంటారు కదా, ఆ స్టైల్ వచ్చింది. And this is bottom palazzo ఇచ్చారు. ఈ మెటీరియల్ మనం ప్యాంట్ కొనాలంటేనే ఈ ప్రైస్ అయిపోతుంది. ఇక్కడంతా కూడా పింటెక్స్ చేశారు. కలర్ కూడా చాలా బాగుంది బ్రాండెడ్ డ్రెస్లో. And one more colour, 2 piece 3 piece.
This
Okay, ఎంతండి ఇది ప్రైస్?
3 piece 1250.
1250. దీనికి ప్లాజో పెద్దగా వచ్చింది. ఈచ్ లెగ్కి మనకి ఇలా Yeah skirt style palazzo అండి, ఎంత బాగుందో.
Sharara.
ఇది కూడా మీకు జస్ట్ 1250 రూపీస్, నిజంగా సూపర్ ప్రైస్ అండి. ఇది కూడా మనకి 1000 రేంజ్లో ఉందండి. ఇలా మంచి సిల్క్ కోటా మెటీరియల్తో దుప్పట్టా అది వచ్చింది, బాటమ్ కూడా ఉంది. అండ్ ఇవన్నీ కూడా బీబా బ్రాండ్లో dresses 890 రూపీస్లో ఉందండి. ఓ my God, 5550 dress ఇది. ఇలా కుర్తీ. సో బీబా డ్రెస్లో మనకి ఇంత బ్యూటిఫుల్ వన్, ఇలా కాంట్రాస్ట్ మనకి అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి కానీ పండగలకు కానీ వేసుకుంటే అసలు అదిరిపోయిద్దండి. Price only 890 rupees, awesome price అండి. బిబా డ్రెస్ 5500ది మనకి ఇలా 2 పీస్ ఈ రేట్కి వచ్చేస్తుంది. ఇదండి, ఇదేం బ్రాండ్ అండి?
Lakshita.
Lakshitha. చిన్న ట్యూనిక్ లాగా ఇచ్చి దీనికి బాటమ్ ఇచ్చారు, ఇలా లూజ్ ప్లాజో లాగా. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ఇది కూడా 890 రూపీస్ ఉంది. దీని ఒరిజినల్ ప్రైస్ 2790.
ఓన్లీ ఆ టాప్ మాత్రమే 2790.
ఓహో, ఇది మీరు పేరప్ చేశారా? Okay, super. దీనికి చూడండి ఎంబ్రాయిడరీ కూడా అంతే క్లాసిక్ ఉంది. యాక్చువల్లీ ఇది డెనిమ్ మీదకి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. మెటీరియల్ కూడా ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఇవే కాకుండా ఇంకా కొన్ని వెరైటీస్ మంచిగా ఉన్నాయి తన దగ్గర. నేను కొన్ని కలెక్షన్స్ అయితే వీడియోలో ఇచ్చాను. మీరు గ్రూప్స్ అలా ఏమైనా ఇస్తారా? యా, గ్రూప్లో కూడా మీరు జాయిన్ అయ్యి ఇవన్నీ చూసుకోవచ్చు. Thank you for watching guys.